నందమూరి తారక రామారావు గారు లాంటి సినిమాలు చేయాలి అనేది నా కోరిక. ఈ రోజు వరకు కూడా ఏ ఛానల్ మార్చిన ఎన్టీ రామారావు గారి సినిమా వస్తూనే ఉంటుంది. మరి అలాంటి చిన్నప్పుడు నేను పుట్టగానే నాకు తెలిసింది దేవుడు ఇచ్చేవారు, ఇది ఫోటో చూసి ఇది దేవుడు అనుకునేవాళ్ళం.
అంటే ఎన్టీఆర్ని
అలాంటి అద్భుతమైన పాత్రలు చేసి మనసులో అలా దేవుడు అంటే ఎన్టీఆర్ అనే లాగా వెళ్ళినప్పుడు, సినీ పరిశ్రమకు వచ్చినప్పుడు నాకు అనిపించింది ఒక అద్భుతమైన సినిమా తీయాలి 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 అనుకుంటే అది కుదరలేదు. కానీ భగవత్ రామానుజుల స్టోరీ ఒకసారి టేకప్ చేసినప్పుడు ఇలాంటి సినిమా, ఎందుకంటే చిన్నజీయర్ స్వామి గారు స్టాచ్యూ పెట్టినప్పుడే తెలిసింది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, ఇది కుల మతాలకు అతీతంగా ఒక రామానుజుల స్టాచ్యూ అని ప్రధానమంత్రి, రాష్ట్రపతి వీళ్ళందరూ వచ్చినప్పుడు తెలిసింది. కానీ రామానుజుల స్టోరీ తెలవాల్సిన అవసరం ఉంది. ఒక అన్నమయ్య స్టోరీ సినిమాగా వచ్చినప్పుడే అన్నమయ్య గురించి తెలిసింది. కానీ ఒక అద్భుతం రామానుజుల స్టోరీ అనేది ఒక అద్భుతం. 11వ శతాబ్దంలో అప్పటి వరకు దేవాలయ ప్రవేశం లేకుండే, కేవలము రాజులకు బ్రాహ్మణులకు మాత్రమే ప్రవేశం. అలాంటి
సమయాన 11వ శతాబ్దంలో
శతాబ్దంలో ఒక రెవల్యూషన్ ఆధ్యాత్మికవేత్త భగవత్ రామానుజులు. మరి ఇలాంటి కథగా వచ్చినప్పుడు సినిమాగా అయితేనే ప్రజల్లో ఎక్కువ స్పందన వస్తుంది. Media is very powerful. మరి ఈ కథ తెలవాల్సిన అవసరం ఈనాటి యువతకి అవసరం ఉంది. ఆ రోజు 11వ శతాబ్దంలోనే కులం లేదు, ఈరోజు ఇంకా
మతం లేదు అంటే మనము ఇంకా కులాలు మతాలు ఇంకా.
కులాల మధ్యన మతాల మధ్యన ఇంకా నడుస్తున్న సమయం 21st సెంచరీలో కూడా 10 సెంచరీస్ 1000 ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పటికీ కూడా ఈ సినిమా ద్వారా కొంతైనా మార్పు రావాలని, ఒక తిరుమల దేవాలయ నిర్మాణం, మనం అందరం తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుంటాం, కానీ ఈ దేవాలయ నిర్మాణం ఎవరు, అసలు ఈ మంత్రోచ్చరణ ఎవరు అని ఎవరికి తెలీదు. బట్ ఈ యొక్క దేవాలయ నిర్మాణం చేసిందే భగవత్ రామానుజులు. ఈనాటి వరకు కూడా మంత్రోచ్చరణ ఉంది అంటే అది భగవత్ రామానుజులు రాసిన మంత్రోచ్చరణ. ఇప్పుడు కూడా ఈ భారతదేశంలో ఎక్కడైనా మంత్రోచ్చరణ జరుగుతుంది అంటే అది భగవత్ రామానుజులు లిఖించిన మంత్రోచ్చరణ. చాలా వరకు తమిళ్లో ఉంటాయి మంత్రాలన్నీ, ఎందుకంటే రామానుజుల వారు తమిళ్, శ్రీరంగం నుండి ఆయన దేవాలయం ఎక్కేసి ప్రజలందరినీ ఉద్దేశించి చెప్పిన కథ. మరి ఈ కథ సినిమాగా తీయాలంటే చాలా కష్టం. గ్రాఫిక్స్ 2 సంవత్సరాలు అయిందండి. నేను వ్యాపారాలన్నీ పక్క పెట్టి 24 గంటలు సినిమా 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 పిచ్చి వాళ్ళలాగా అయిపోయింది. సినిమా చేయాలి అంటే 24 గంటలు డే అండ్ నైట్ దాదాపు 90 మంది టీం పనిచేశారు.
విఎఫ్ఎక్స్ డైరెక్టర్గా హర్ష, ఆయన 15 ఏళ్ల క్రితమే సినిమా డైరెక్టర్గా ఉన్నప్పుడు హర్షని తీసుకొచ్చి నేను విఎఫ్ఎక్స్ డైరెక్టర్గా పెట్టి 90 మందితో కోఆర్డినేషన్ చేసినప్పుడు ఇలాంటి గ్రాఫిక్స్, ఎందుకంటే ఈరోజు సినిమా చూడాలంటే జనాలకి ఎక్స్పెక్టేషన్ చాలా పెరిగిపోయింది. ఎక్స్ట్రాడినరీగా ఉండాలి, గ్రాఫిక్స్ ఉండాలి, సో ఇవన్నీ ఉండాలనే ఉద్దేశంలో 2 సంవత్సరాలండి ఎంత హెవీ బడ్జెట్ తోటి, ఒకే భాష కాదు ఇది ప్రపంచం. ఎందుకంటే మా హీరో ప్రపంచవ్యాప్తంగా తెలిసిన హీరో భగవత్ రామానుజులు, ఈ ముల్లోకాలు తెలిసిన హీరో మా వెంకటేశ్వర స్వామి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి స్టోరీని తీయాలన్నా, మరి రామానుజుల స్టోరీ తీయాలన్నా మరి మామూలు విషయం కాదు. వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి. దేవుడి ఆశీర్వాదం లేని ఈ సినిమా చేయలేం. ఈరోజు ఈ ఫంక్షన్ చేస్తున్నామంటే కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే ఈ ఫంక్షన్ చేయగలము. ఈ ఫంక్షన్కి రావాలంటే కూడా స్వామివారి ఆశీర్వాదమే ఉండాలి. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ దేవుడి ఆశీర్వాదం ఉందని నేను నమ్ముతూ ఉన్నా. ఈ సినిమా జూలై 12 ప్రపంచవ్యాప్తంగా, not only Telugu, దాదాపు ప్రపంచవ్యాప్తంగా నా ఎక్స్పెక్టేషను 700 నుంచి 1000 థియేటర్లు అమెరికా కానీ, బెంగళూరు, బాంబే ఇలా అన్నీ చూసుకుంటే దాదాపు 500 నుంచి 700 థియేటర్లు రిలీజ్ చేసే ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాను. మరి ఇలాంటి సినిమాను ఆదరించాల్సి అవసరం ఉంది. ఎందుకంటే అన్నమయ్య తర్వాత 20 సంవత్సరాలు అయిపోయింది. అలాంటి ఒక అద్భుతమైన సాంగ్స్తో వస్తున్నాను. ఈరోజు మీరు ఒక్కొక్క పాట, ఈరోజు నేను 2 పాటలే విడుదల చేశాను. మళ్ళీ వారం ఇంకొక 2 పాటలు విడుదల చేయబోతున్నాం. ఈ 2 పాటలు మీరు విన్న తర్వాత ఇంకా ఎక్స్పెక్టేషన్ అడుగుతారు. అందుకోసం ఇంకో 2 పాటల్ని నెక్స్ట్ వారం విడుదల చేయబోతున్నాం.